ఈ రాశిచక్రంలోని వృద్ధులు, చివరిసారి నుండి కీళ్ల నొప్పులు లేదా వెన్నునొప్పితో బాధపడుతున్నవారు ఈ వారం సరైన ఆహారం తీసుకోవడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. అటువంటి పరిస్థితిలో మంచి ఆహారం తీసుకునేటప్పుడు క్రమం తప్పకుండా యోగా వ్యాయామాలు చేయండి. ఈ వారం డబ్బు పెట్టుబడికి మంచిది. కానీ దీనికోసం మీరు కొత్త వాహనం లేదా ఇల్లు పొందాలని ఆలోచిస్తుంటే మీరు పెద్ద లేదా వృద్ధుడి సరైన సలహాతో మాత్రమే పెట్టుబడి పెట్టాలి. ఏ కారణం చేతనైనా తమ భాగస్వామికి దూరంగా ఉండే వ్యక్తులు వారి ప్రేమ కూడా సాధారణం కంటే లోతుగా ఉంటుంది మరియు వారి నమ్మకం పెరుగుతుంది. దీని తరువాత మీ మధ్య ఈ దూరాలు ఎటువంటి ప్రభావాన్ని చూపవు మరియు మీరు ఒకరికొకరు దూరంగా ఉన్నప్పటికీ మీరు ఒకరికొకరు చాలా దగ్గరగా ఉంటారు. ఈ వారమంతా మీరు మైదానంలో ప్రతి పనిని మరింత బాధ్యతాయుతంగా, దృష్టితో, వ్యవస్థీకృత పద్ధతిలో చేస్తారు. దీని సహాయంతో మీరు కార్యాలయంలో మీ ఉత్తమ పనితీరును కూడా ఇవ్వగలుగుతారు. ఇది కాకుండా మీ రాశిచక్రం యొక్క కొంతమంది వ్యక్తులు ఈ కాలంలో ఒక విదేశీ కంపెనీలో చేరే అవకాశం కూడా పొందవచ్చు. ఈ వారం మీరు ఇప్పటివరకు మిమ్మల్ని అనర్హులుగా భావించిన వారందరి ముందు మీ కృషితో మంచి ఉదాహరణను ఇవ్వగలుగుతారు. ఆ తర్వాత మీరు ప్రతి ఒక్కరూ అభినందిస్తున్న మరియు వారితో మాట్లాడాలనుకునే పండితుల విద్యార్థులుగా లెక్కించబడతారు. కానీ ఈ సమయంలో మీలో ఉన్న అహాన్ని అనుమతించవద్దు, లేకపోతే ఈ విజయం ఆనందానికి బదులుగా మీ ఇమేజ్ను పాడు చేస్తుంది. శృంగార దృక్పథంలో ఈ వారం మీ వైవాహిక జీవితానికి చాలా మంచిది. ఎందుకంటే గృహస్థులు లేనప్పుడు మీ జీవిత భాగస్వామితో మంచి క్షణాలు గడపడానికి మరియు వారితో చాలా సన్నిహితంగా ఉండటానికి మీకు చాలా అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీరు మంచి మరియు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదించే అర్ధరాత్రి సినిమా చూడటానికి కూడా ప్లాన్ చేయవచ్చు. చంద్రునికి సంబంధించి 8వ ఇంట్లో రాహువు ఉండటం వల్ల ఈ వారం డబ్బు పెట్టుబడికి అనుకూలంగా ఉంటుంది. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి 10వ ఇంట్లో ఉండటం వల్ల మీరు కొత్త వాహనం లేదా ఇల్లు పొందాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు పెద్దలు లేదా వృద్ధుల నుండి సరైన సలహా తీసుకున్న తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టాలి.